కార్తీక పౌర్ణమి విశేషత కేదారేశ్వర వ్రతం. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదిహేనవ రోజు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహాన్యాసకపూర్వక రుద్రాభిషేకం, ఏకాదశిక రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసము. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని హిందువులకు పరమ పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఇది మహాశివరాత్రితో సమానమైన దినం. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడు అన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. వేయేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట దినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టము. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయటం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేనివారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయమునకు వెళ్ళి దేవుని దర్శించుకుంటారు. ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి మూడు వందల అరవై ఐదు ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొన్నుపై ఉంచి నదుల్లో లేదా కొలంలో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో నీళ్ళలో దీపాలు వెలిగిస్తారు. ఆ వీలు వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసికోట ఎదుట దీపం వెలిగిస్తారు. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలంతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను కూడా దానంగా ఇవ్వటం చాలా మంచిది. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చన చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయని పురాణ ప్రవచనం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించటమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. కార్తీక పౌర్ణమి జైనులకు, పంజాబీలకు కూడా విశిష్ట పర్వదినం. గురునానక్ జయంతి కూడా కార్తీక పౌర్ణమి రోజునే. ఈ విశేష పర్వదినాన గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు.
కేదారేశ్వర వ్రతం. చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి పున్నమి రోజున ఉన్న రోజును కార్తీక పౌర్ణమి అంటారు. ఈ పర్వదినాలను నోచుకునే ఇంట కేదారేశ్వరునికి మర్రి చెట్టు ఊడలను తోరణాలుగా, మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తరలుగా పెట్టి పూజలు చేయటం పురాతన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. కేదారేశ్వర వ్రతం భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుందని పురోహితులు చెబుతున్నారు. ఆది దంపతులకు ఇష్టమైన ఈ వ్రతాన్ని ఎలా పాటించాలి అంటే, కేదారేశ్వర వ్రతంలో ఇరవై ఒక్క సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్దివ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఓం నమ శివాయ. భక్తజన రక్షక పాహిమాం పాహిమాం అంటూ ముక్కు ముక్కంటిని స్తుతించుకొని కేదార వ్రతాన్ని ప్రారంభించాలి. ఇరవై ఒక్క పేట్ల పట్టు లేక నూలు దారాన్ని తోరంగా ధరించాలి. ఇరవై ఒక్క మంది ద్విజులను పూజించిన తర్వాత కలశంలో ప్రతి ఆరు లేదా ప్రతిమలోకి కేదారేశ్వరుని ఆవాహనం చేయాలి. పూజలో గోధుమ పిండితో చేసిన ఇరవై ఒక్క అరిసెలు, పాలు, పెరుగు, నెయ్యి, పాయసాలతో ఇరవై ఒక్క రకాల ఫలాలను ఇరవై ఇరవై ఒక్క రకాల ఫలాలను, కూరలను నైవేద్యంగా సమర్పించాలి. తప్పనిసరిగా తేనె ఉండాలి. ఈ వ్రతంలో ఇరవై ఒక్క సంఖ్యకు ప్రాముఖ్యత ఎందుకంటే శిశువు పుట్టినప్పుడు ఏకవింశతి దోషాలు ఉంటాయి. కేదారుని పూజించడం వల్ల ఈ దోషాలు నశిస్తాయి. మనం సమర్పించే నైవేద్య వస్తువుల్లో ఇరవై ఒక్క దోషాలకు ఒక్కొక్కటి చొప్పున సమర్పణ చేస్తున్నాం. అరిసెలను గోధుమలతో చేయడం వల్ల ఆరోగ్య జ్యోతిష రహస్యం కూడా ఉంది. గోధుమలు సూర్యునికి ప్రీతికరమైన ధాన్యం. సూర్యుడు మనకు ఆయు ఆయువునిచ్చే వానిగా జ్యోతిష్యం చెప్పబడుతుంది. సూర్యుడు అగ్ని స్వరూపంలో శివుని మూడో కణంలో కాలాగ్ని రూపంలో దాగి ఉన్నాడు. అనగా కేదారేశ్వరుని పూజించడం వల్ల పరోక్షంగా సూర్యుని కూడా ఆరాధించిన వాళ్ళం అవుతున్నాం. పాలు పెరుగులతో శుక్రుని, తేనెతో గురువుని, నెయ్యితో శనీశ్వరుని, కూరలతో చంద్రుని, ఫలాలతో బుధుని, బ్రాహ్మణుల ఉపచారంతో కుజుని సేవించిన ఫలితం ఈ వ్రతాన్ని చేయడం వల్ల లభిస్తుంది. కేదారేశ్వరుని పూజించడం వల్ల మొత్తం నవగ్రహాలను పూజించిన ఫలం దక్కుతుంది. సంఖ్యాపరంగా ఇరవై ఒకటి ఏక సంఖ్య చేసినట్లయితే రెండు ప్లస్ ఒకటి మూడు వస్తుంది. ఈ మూడు అనేది త్రిమూర్తి తత్వానికి సంకేతం. అందుకే ఈ వ్రతంలో ఇరవై ఒకటవ సంఖ్యకు అంతటి ప్రాముఖ్యత ఉందని పురోహితులు చెబుతున్నారు. ఈ వ్రతాన్ని ఏకధాటిగా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు నిర్వహించి ఇరవై ఒక్క సంవత్సర పూజాంతంలో ఉద్యాపనం చెప్పుకోవాలి. మహిళలు పురుషులచే భేదం లేకుండా ఈరోజు ఇంటిల్లపాది కఠోర ఉపవాసం నుండి శివుని ధ్యానిస్తారు, నోములు నోచుకుంటారు. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలకు అన్నవస్త్రాలకు లోటుండదని భక్తులకు అపారమైన నమ్మకం. పవిత్ర మనసులతో పరిశుభ్రమైన నీరు, ఆవు పాలు, చెరకు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజించి పూజ చేసి కర్పూర నీరాజనం చేస్తారు. అనంతరం నక్షత్ర దర్శనం చేసుకొని స్వామికి నివేదించిన వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. శ్రీ కేదారేశ్వర వ్రత కథ.
పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం వ్రతమగు కేదారేశ్వర వ్రతాన్ని గురించి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందిగా నని సూతుడు శౌనకాదులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చొని ఉండెను. సిద్ధ సాధ్య కిం కింపురుష యక్ష గంధర్వులు శివుణ్ణి సేవిస్తున్నారు. దేవమునిగణములు శివుని స్తుతిస్తున్నారు. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభలో ఉన్న ఉపవిష్ణులై ఉన్నారు. నారద తుంబురులు శివలీలలు గానం చేస్తున్నారు. రసాల సాల తమల వకళ నరికే నారికేళ చందన పనస శంభు వృక్షాలతోనూ చంపక పున్నాగ పారిజాతి పుష్పాలతో మణిమయ మకుట కాంతులతో చెలువ వెలువొందు నదీ నదవరములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తున్నాయి. అలాంటి ఆనంద కోలాహలంలో భృంగురిటి అనబడే శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయసాగాడు. అతడు వినోద సంభరితమైన నాట్యగతులతో సభాసులను శివుణ్ణి మెప్పిస్తూ ఉన్నాడు. శివుడు అతన్ని అభి అభినందించి సింహాసనంపై ఉన్న పార్వతిని వీడి సింహాసనం నుండి లేచి భృంగురిటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించెను. అదే అదునులో భృంగి మొదలైన వంగి వందిమాగదులు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాథా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించెదరు? ఆటపాటలతో మమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి. పార్వతి భర్తను చేరి, నాథా, నన్ను విడిచి మీకు మాత్రమే మీరె వీరెలా నమస్కరించితిరి? ఆటపాటలతో మమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇలా ఎలా చేశారని ప్రశ్నించింది. అప్పుడు సదాశివుడు సతీమణి పార్వతిని సంధించి చేసుకొని, దేవి, పరమార్థ విధులైన యోగులు నీ వలన ప్రయోజనం కలగ చేయబడవని నిన్ను ఇలా ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబు చెప్పెను. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలనై ఉండి ఆ దండ ప్రణామములకు నోచుకొని ఈ అయోగ్యురాలని నేను అయోగ్యురాలని అని కోపగించి ఈశ్వరునితో సమానమైన యోగ్యతను ఆర్జించుట కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకొని కైలాసాన్ని వదిలి శరభ శార్దూల గజములు గల నాగ గరుడ చకవాక పక్ష సమూహంతో నానావిధ ఫలపుష్ప తరుదాలతో కూడి ఉన్న సస్యశ్యామలమైనటువంటి గౌతమముని ఆశ్రమానికి వచ్చెను. ఆశ్రమవాసులు ఆమెను చూచి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవరిదానవు? ఎక్కడి నుంచి వచ్చినవు? నీ రాకగల అగ కారణమేమిటి అని అడిగాను. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించిందై, యజ్ఞయాగాది క్రతువులచే పునీతమైన గౌతమ ముని ఆశ్రమంలో నియమనిష్టాగరిష్ఠులై అలరారు పుణ్యపురుషులారా, పవిత్రాంగనులారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలిని. శివుని సతిగా నా నాథునితో సమానమైన యోగ్యతను పొందకోరి తపస్సు చేయాలని సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చాను అని చెప్పెను పార్వతీదేవి. మహర్షులారా, జగత్కళ్యాణాభిలాషులారా, నేను ఆశించిన ఫలాన్ని పొంది శివుని అర్ధాంగినై తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతి వారిని కోరుకుంది. అందుకు గౌతముడు, పార్వతి, ఈప్సితార్థప్రదాయకమైన ఉత్తమ వ్రతం ఒకటి ఉంది. అది కేదారేశ్వర వ్రతం. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసింది అని అనెను.
వ్రత విధానాన్ని వివరించమని పార్వతి గౌతముని కోరెను. జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమిలో ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరమైన ఏకవింశతి దారములతో చేతికి తోరము ధరించి షోడశోపచార పూజలతో పూజించి పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండాలి. మరునాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారం తీసుకోవాలి. ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుండి అమావాస్య వరకు పూజాక్రమంతో కేదారేశ్వరుని ఆరాధించాలి. ఇంకా ధాన్యరాశిని పోసి అందులో పూర్ణకుంభాన్ని ఉంచి ఇరవై ఒక్క పర్యాయముల సూత్రమును చుట్టి పట్టు వస్త్రంతో దాన్ని కప్పి ఉంచి నవరత్నములు కానీ సువర్ణము కానీ ఉంచి గంధ పుష్పాక్షులతో పూజించాలి. దేవి, ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్పాక్షులతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యములు కదలీ ఫలాలు మనం ఆరగింపచేసి తాంబూల దక్షిణములను ఇచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ విధంగా వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట మనోభీష్ట సిద్ధిని కలుగజేస్తాడు అని గౌతముడు పార్వతీదేవికి వివరించెను. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టుడై ఆమె అభీష్టానుసారం తన మేన్లో అంటే తన శరీరంలో సగభాగాన్ని పార్వతీదేవికి ఇచ్చెను. అప్పుడు జగదాంబ సంతుష్టమై భర్తతో నిజనివాసమైన కైలాసానికి చేరుకొనెను. కొంతకాలానికి శివభక్తపరాయణుడైన చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుని వల్ల కేదారేశ్వర వ్రతాన్ని దాని మహత్తును తెలుసుకొని మనుష్యలోకానికి దాన్ని వెల్లచేయకూడి దివి నుండి భూమికి వచ్చి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతుడికి కేదారవ్రత విధానాన్ని వివరించెను. వజ్రదంతుడు ఆ వ్రతాన్ని అనుసరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యెను. ఆ తర్వాత ఉజ్జయిని నగరంలో గల వైశ్యుడికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు ఒకరోజు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అడిగాను. అందుకు అతను, బిడ్డలారా, నేను దరిద్రుడను, సామాగ్రులను సమకూర్చగలడానికి నాకు శక్తి లేదు, మీరు ఆ ఆలోచన మానుకోండి అని పలికెను. అందుకు ఆ వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుమతిని ఇవ్వవలసిందిగా కోరికను. వారిద్దరూ ఒక వటవృక్షం కూర్చొని తోరం కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారికి పూజా సామగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తంగా వ్రతమాచరించారు. శివుడు సాక్షి సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలు, సుందర రూపాలు ప్రసాదించి అంతర్ధానమైనను. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని భో చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి అయిన వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరి కొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్యవంతులై కేదార వ్రతాన్ని మర్చిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యం నుండి వెళ్ళగొట్టెను. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, నీ పెదతల్లి ఉజ్జయినీపురం మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయం అర్జించి తీసుకురమ్మను అని రావాల్సిందిగా పంపెను.
అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో మహేశ్వరుడు చోరుని రూపంలో వారిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టెను. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరలా తన పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి వివరించెను. ఆమె మరల కొంత ధనమిచ్చి పంపించెను. ఈ పర్యాయం కూడా మార్గమధ్యంలో చోరరూపుడైన శివుడు ఆ సొమ్మును తీసుకొని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహి నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తీసుకొచ్చినా నీ తల్లి కేదారవ్రతాన్ని మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదు అని హెచ్చరించెను. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియచెప్పెను. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదారవ్రతం చేయించి డబ్బులు ఇచ్చి పంపించింది. తల్లితో కూడా కేదారవ్రతం చేయవలసిందిగా చెప్పమన్నది. అతడు ఆ ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందని పెద్దమ్మ గుర్తు చెప్పిన మాటలను చెప్పెను. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని చేసింది. ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకొని వెళ్ళెను. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదారవ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్యాలతో సంపదలతో జీవిస్తూ ఉంది. ఇది కేదారేశ్వర కథ సంపూర్ణం.